ADMS కంపెనీలో బిజినెస్ పార్ట్నర్గా చేయండి ఫ్రెండ్స్. మీరు పేదవానిగా పుట్టడం మీ తప్పు కాదు ఫ్రెండ్స్, కానీ పేదవాడిగా చనిపోవడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీ తప్పే. ఎస్, మీరు ధనవంతుని అవ్వాలంటే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. అవకాశాలు పట్టుకున్న వాడే లైఫ్లో సక్సెస్ అవుతాడు. ఇప్పుడుండే ట్వంటీ ఎయిత్ సెంచరీలో డబ్బులు సంపాదించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు మైండ్తో కాకుండా బాడీతో పనిచేయండి, మీ బ్రెయిన్తో పనిచేయండి, మీ టైంను మాకు ఇవ్వండి. మీరు గొప్ప లీడర్ చేసే అవకాశాన్ని మేము ఇస్తాం ఫ్రెండ్స్. డబ్బులు సంపాదించే సీరియస్గా ఉన్న వాళ్ళు మాత్రమే మాకు కాంటాక్ట్ అవ్వండి కింద కనిపించే నెంబర్కు. ఎందుకోసం చెప్తున్నానంటే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒకే ఆదాయంపై ఆధారపడితే నీ లైఫ్లో సక్సెస్ అవ్వలేవు, నీ కోరికలు తీర్చలేవు, నువ్వు అవ అవమానాల నుంచి బయటపడలేవు, నీ అప్పులు ఊబి నుంచి బయటికి పడలేవు. నీ కష్టాల నుంచి బయటికి పడాలన్నా, నీ అవమానాలు తట్టుకోవాలన్నా నీకు జీవితం.